సెంటర్లో శిక్షణ పొందుతున్న విద్యార్థులతో మాట్లాడి అందుతున్న కోర్సు శిక్షణను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల అవసరాలు, సమస్యలు, కేంద్రంలోని ప్రత్యేకతలను ఎంపీ వంశీకృష్ణ పరిశీలించారు. టెక్నికల్ శిక్షణ, పరికరాలు అందుబాటుపై అధికారులు ఇచ్చిన వివరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ వంశీకృష్ణ, జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ ఏసీటీ కేంద్రం ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం మందమర్రిలోని లెదర్ పార్కును ఎంపీ వంశీకృష్ణ సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ గడ్డం వంశీకృష్ణ, జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్లు మాట్లాడుతూ విద్యార్థుల అభ్యున్నతికి అవసరమైన అన్ని సదుపాయాలు కల్పించేందుకు ముందుంటానని అన్నారు. గ్రామీణ యువతకు ఆధునిక శిక్షణ అందించడంలో ఏటీసీ కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. డిగ్రీల కంటే స్కిల్ ఉంటేనే ఉపాధి అవకాశాలు వస్తాయని, ప్రతి కంపెనీ కూడా స్కిల్స్ ఉన్నవారికే ఉద్యోగాలలో ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. జిల్లాలోని నాలుగు ఏసీటీ సెంటర్ల ద్వారా ఏడాదిలో వెయ్యి మందికి పూర్తి స్థాయిలో స్కిల్ డెవలప్మెంట్ చేసుకుంటూ శిక్షణ పూర్తి చేసుకుని ఉపాధిని పొందే అవకాశం ఉంటుందని అన్నారు. ప్రపంచంలో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం కీలకంగా మారిందని, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అందిపుచ్చుకుంటేనే అభివృద్ధి జరుగుతుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మరింత అభివృద్ధికి కృషి చేస్తానని, పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా శిక్షణ మార్గదర్శకాలు రూపుదిద్దుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి రఘునాథ్ రెడ్డి, క్యాతనపల్లి మందమర్రి పట్టణ అధ్యక్షులు పల్లె రాజు, నోముల ఉపేందర్, బండి సదానందం, సోత్కు సుదర్శన్, అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
Right, thank you, thank you. Right, right.
చేయాలని చెప్పి మీ అందరికీ తెలుసు. ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు చాలామంది యువతను కలిసినప్పుడు కూడా మేము డిగ్రీలు చదువుకున్నాము, ఎంబీఏలు చేసినాము, కానీ మాకు జాబ్స్ దొరకలేవని చెప్పి చాలామంది ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చినారో దాని మీద ఖచ్చితంగా పని చేసి తీరుతాము. ఉద్యోగాలు వస్తే వ్యక్తిగతంగా కానీ ఒక కుటుంబమే ముందుకు పోతుందని చెప్పి గమనించి ఈరోజు ఈ ట్రైనింగ్ ఫెసిలిటీని పరిశీలించి నిజంగా చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ డిగ్రీస్ ఇంజనీర్ అవని అవసరం కూడా లేదు. టెన్త్ పాస్ స్టూడెంట్ కూడా ఇక్కడికి వచ్చి ఒక వన్ ఇయర్ లేదా త్రీ మంత్స్ లేదా two years different different training programs ఉన్నాయి.
నా cell.
మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు, మళ్ళీ ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల వరకు అనేకమైన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, ఇండస్ట్రీలో స్కిల్ గ్యాప్ అనేది చాలా పెరిగిపోయింది. టెక్నాలజీ డెవలప్మెంట్స్ ఎంత వేగంగా ముందుకెళ్తుందో దాన్ని మ్యాచ్ చేసే స్కిల్ యువక యువకుల్లో లేదని చెప్పి గమనించి టాటా వారు ఏదైతే ఈ ట్రైనింగ్ ఫెసిలిటీ ప్రారంభించినారో నిజంగా నేను ఇది చూసి ఆశ్చర్యం అయిపోయినాను. ఎందుకంటే కొత్త టెక్నాలజీస్, ఇప్పుడు మనము ఏదన్నా ఉద్యోగం వెతుక్కుంటే కూడా ఫ్యూచరిస్టిక్ మన ఇన్ డిమాండ్ ఏముంటుంది, మనం ఇంజనీరింగ్ చదివితే కూడా ఏ ఇంజనీరింగ్ బాగుంటుంది, వచ్చే కాలంలో దానికి డిమాండ్ ఏది ఎక్కువ ఉంటుంది అని చెప్పి ఆలోచించి చదువుతాము. కానీ ఇక్కడ మీరు చూసుకుంటే డైరెక్ట్ అక్కడ ఒక ఎలక్ట్రిక్ వెహికల్ లైనే పెట్టినారు. ఎలక్ట్రిక్ సైకిల్ ఎట్లా తయారు చేస్తారని చెప్పి మొత్తం అక్కడ లైనే ఉన్నది. మళ్ళీ సిఎన్సి మెషిన్స్ ఉన్నాయి, లేజర్ కటింగ్ లేజర్ మెషిన్స్ ఉన్నాయి. మళ్ళీ పిఏ పిఎల్సి మెషి మెషినరీ అంటే పిఎల్సి టెక్నాలజీ వాడి మెషిన్స్ ఎట్లా నడుపుతారు, ఈ అన్ని ట్రైనింగ్స్ ఇచ్చి ఇప్పుడే ప్రిన్సిపల్ గారు కూడా చెప్తున్నారు దాదాపు one hundred and seventy two students, one hundred and seventy two కాదు ఒక రెండు వందల స్టూడెంట్స్లను కూడా వారు అకామిడేట్ చేయవచ్చు. వాళ్ళని ట్రైన్ చేసి ఇమ్మీడియట్గా జాబ్ ప్లేస్మెంట్ కూడా వాళ్ళ రెస్పాన్సిబిలిటీనే, టాటా ఇమ్మీడియట్లీ వాళ్ళని ఎంప్లాయ్మెంట్లో తీసుకుంటుందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. స్టార్టింగ్ శాలరీ కూడా దాదాపు ఒక ఇరవై వేలు దాకా నెలకు స్టార్టింగ్ శాలరీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. నాది ఒకటే ఒక విన్నపం, చాలామంది నిరుద్యోగులు ఉన్నారు ఇక్కడ. కేవలం మంచిర్యాలలో ఇట్లాంటివి నాలుగు సెంటర్లు ఉన్నాయంట. అంటే దాదాపు సంవత్సరానికి ఒక వెయ్యి మందికి ఈ అవకాశం దక్కుతుంది. వెయ్యి మంది ఉద్యోగాలు ఎక్కొచ్చు ఈ ట్రైనింగ్ ఫెసిలిటీలు తీసుకొని దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి నా విన్నపము. మేము కూడా ఎప్పుడు కలెక్టర్ గారికి ప్రెషర్ చేస్తుంటాము, కలెక్టర్ గారు వీళ్ళకి జాబ్ దొరకలేదు, వాళ్ళకి జాబ్ కావాలని చెప్పి చాలా వరకు రికమెండేషన్ లెటర్లు కూడా ఇస్తుంటాము. కానీ ఇక్కడ ఆపర్చునిటీ ఉన్నది. వన్ సెవెంటీ టూ స్టూడెంట్స్లో దాదాపు ఒక వంద మంది రెగ్యులర్గా రావటం లేదని చెప్పి కూడా ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు. అంటే ఉచిత విద్య, ఉచిత ట్రైనింగ్ ఫెసిలిటీస్ కూడా తీసుకోవట్లేదు. అందుకని నేను యువకులందరికీ నా విన్నపము, మీరు వచ్చి ఈ ఫెసిలిటీస్ వాడుకొని ఉద్యోగము వచ్చినాక మీరు సంతోషంగా మీ కుటుంబాలను ముందుకు తీసుకువెళ్ళచ్చు, అభివృద్ధి బాటలో తీసుకెళ్ళచ్చు. ఇది ఒక గొప్ప అవకాశం అని.